ఫ్రెండ్స్, అందరికీ నా ఆత్మపూర్వక ప్రణామాలు తెలుపుకుంటున్నా. నా పేరు విజయభాను, మాది దేవనకొండ, కర్నూలు డిస్టిక్. ముందుగా మైత్రేయ బుద్ధ డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అలాగే స్వర్ణమల్ల పత్రి అమ్మ గారికి నా ఆత్మపూర్వక ప్రణామాలు తెలుపుకుంటున్నా. మనము సంకల్ప సిద్ధి అని చెప్పి కొన్ని పదాలను ఇక్కడ తెలుసుకోబోతున్నాము. మరి వాటిని ఎలా ఉచ్చరిస్తూ అవి సంభవాలు కూడా మారుతాయని చెప్పి తెలుసుకోబోతున్నాము. నేను క్రీస్తు చైతన్యంతో అనుసంధానం అయ్యాను. నేను ప్రాణశక్తితో నిండి ఉన్నాను. నేను లోతైన మనస్సుతో ఉన్నాను. నేనే దేవుని మనస్సును. తండ్రి మరియు నేను ఒకటి. నేను దేవుని శక్తి. నేనే దేవుడను. నేను సర్వజ్ఞుడను. నేనే మేధస్సును. నేను మేల్కొన్నాను. నేను జ్ఞానోదయం పొందాను. నా చైతన్యం విస్తరించింది. నేను అపరిమితమైన మనస్సును. నా మనస్సు తెరిచి ఉన్నాను. నేను అన్ని జీవితాలతోనూ ఉన్నాను. నేనే ఆనందం. నేనే ప్రేమను. నేను అన్ని వస్తువులలోనూ అందరు మనుషులలోనూ దైవాన్ని చూస్తున్నాను. నేను బేషరతుగా నా స్వయాన్ని మరియు ఇతరులను ప్రేమిస్తున్నాను. నేను అరుడిని. నేను అర్థం చేసుకున్నాను. నేనే మాస్టర్ని. నేను పూర్తి స్వేచ్ఛను. నేను నా సొంత శక్తిని. నా జీవితానికి నేను బాధ్యత వహిస్తాను. నేను తప్పు పట్టలేను. నేను నిర్భయంగా ఉన్నాను. నేను వినయంగా ఉన్నాను. నా శారీరక సామర్థ్యాలు పూర్తిగా అభివృద్ధి చెందాయి. ఇతరుల ఆలోచన నాకు తెలుసు. నేను చూడగలను. ఇతరుల ఆలోచనలు చూడగలను. నాకు భవిష్యత్తు తెలుసు మరియు తదనుగుణంగా నా ఎంపిక చేసుకోండి. నాకు ముందస్తు జ్ఞానం ఉంది. నాకు టెలిపోర్టేషన్ సామర్థ్యం ఉంది. నేను నా శరీరాన్ని క్రమం తప్పకుండా వదిలివేసి నా ప్రయాణాన్ని గుర్తు గుర్తుంచుకుంటాను. నేను ట్విలైట్లో నిద్రపోతున్నాను. నా కలలు స్పష్టంగా మరియు స్పష్టంగా ఉన్నాయి. నేను నా కలలను గుర్తుంచుకుంటాను. నా కలలలో నా చర్యలను నేను నియంత్రిస్తాను. నేను ఇతర కోణాలను కలలు కంటున్నాను. గత జీవిత అనుభవాలను కలలు కంటున్నాను.
భవిష్యత్తు అనుభవాన్ని నేను కలలు కంటున్నాను. నా దేవుడు డ్రీమ్ స్టేట్లో నాతో మాట్లాడతాడు. నేను డైమెన్షన్లుగా ప్రయాణిస్తాను. నేను ఎగరగలను. నేను నా ఆత్మను గౌరవిస్తాను. నేను ఇతరులను గౌరవిస్తాను. నా చేతన స్వీయతను నేను అనుభవిస్తాను. నా ప్రకాశవంతమైన శరీరాన్ని నేను పూర్తిగా చూస్తాను. ప్రతి వ్యక్తి యొక్క శక్తి ఫైల్డ్ను నేను స్పష్టంగా చూస్తాను. ప్రతిరోజు నా ఆనందం పెరుగుతుంది. నేను ఇప్పుడు నివసిస్తున్నాను. నేను సున్నా పాయింట్ స్వర్గం యొక్క బంగారు విమానం గురించి నాకు దృష్టి ఉంది. నేను రామ్ ఇంటికి వెళ్తాను. రామ్తో నా జీవితాన్ని నేను గుర్తుంచుకున్నాను. రామ్ త తన జీవిత కాలంలో నాకు నేర్పించినవన్నీ నాకు గుర్తున్నాయి. నేను టైం ట్రావెలర్. నేను గొప్ప జీవితో కమ్యూనికేట్ చేశాను. నా జీవిత పుస్తకం తెరిచి ఉంది మరియు నాకు గుర్తుంది. నా గత జీవితాలను నేను గుర్తుంచుకున్నాను. నా భవిష్యత్తును గుర్తుంచుకున్నాను. నేను ప్రతిబింబించేది వాస్తవమైనది. నేను ప్రతిబింబించేది నా ప్రాథమిక వాస్తవికత. నేను రసవాదిని. నా జీవితాన్ని సృష్టించే శక్తి నాకు ఉంది. ఈ నేను కోరుకున్న విధంగా నేను కోరుకున్న దాన్ని నేను సృష్టించగలను. నా వ్యక్తీకరణలు త్వరగా వస్తాయి. నేను మార్పు కోసం సిద్ధంగా ఉన్నాను. నా జీవితంలో మార్పును నేను అంగీకరిస్తున్నాను. నేను విడుదల చేసి గతాన్ని వీడతాను. నేను నివసిస్తున్నాను వర్తమానం. నేను నా వైఖరిలో పరిణామం చెందాను. నేను నా అలవాట్లను బాగా నేర్చుకుంటాను. ప్రతిరోజు నేను మెరుగ్గా మెరు మరియు మెరుగుపడుతున్నాను. నా అభిరుచి విస్మయ విస్మయం కలిగిస్తుంది. నేను స్వీయ ప్రేరణ. నా ప్రతిభ ఉపరితలం మరియు స్వేచ్ఛగా ప్రవహిస్తుంది. నా సృజనాత్మకత ప్రవహిస్తుంది స్వేచ్ఛగా. నేను మేధావి మనస్సు. నేను నీలం శరీరం. నేను ఇష్టానుసారం నా నీలిని యాక్సెస్ చేయగలను. నేను శివ డిస్ట్రాయర్. నేను ట్విలైట్ మాస్టర్. నా అపస్మారక ముద్రలు గ్రహించబడ్డాయి. నా రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ స్పష్టంగా ఉంది. నాకు పెంచే సామర్థ్యం ఉంది. నా తరచు ఇష్టానుసారం. నేను శక్తి కదలిక యొక్క మాస్టర్. నేను మాస్టర్ ఆఫ్ ఫోకస్. నేను ఏకాగ్రత యొక్క శక్తి పెరిగింది.
నేను నా మనస్సుతో వస్తువులను తరించగలను. నేను గోడల గుండా నడుస్తాను. నేను హీలేర్. దేవుడు నా ద్వారా ఏకత్వంతో ప్రవహిస్తాడు. నేను తాకిన వారు స్వస్థత పొందుతారు. నేను రిమోట్ వ్యూ మాస్టర్. నా అభిప్రాయాలను విశ్వసిస్తున్నాను. నేను నా హార్డర్లో వస్తువులను వ్యక్తీకరించే మాస్టర్. నేను డ్యాన్స్ మాస్టర్. నేను ఫీల్డ్ ఆఫ్ మాస్టర్. కంచె మీద నా కార్డులను కొనుగొ కనుగొన్నాను. నేను రంగును అనుభవించగలను. ఫ్రీక్వెన్సీని చూడగలను. నేను నా శరీరం కంటే గొప్పది. నేను నా జన్యు ప్రోగ్రామింగ్ కంటే గొప్పవాడిని. నేను రూపాంతరం చెందాను. నేను వయస్సుని నిలిపివేస్తున్నాను. నేను ఉనికిలో ఉన్నాను. నేను మంచి జ్ఞాపక శక్తిని కలిగి ఉన్నాను. నేను గొప్ప శక్తిని కలిగి ఉన్నాను. నా శరీరం స్ట్రాంగ్, పవర్ఫుల్. నా శరీరం పరిపూర్ణతను ప్రతిబింబిస్తుంది. నా శరీరం దాని వాంఛనీయతతో పనిచేస్తుంది. నేను ఆరోగ్యాన్ని పునర్జీవింపజేస్తున్నాను. నా రోగ నిరోధక వ్యవస్థ దాని వాంఛనీయ స్థాయిలో పనిచేస్తుంది. నా శరీరం నయం మరియు పునరుద్ధరించబడింది. నా శరీరం పది సంవత్సరాలు చిన్నది. నా శరీరం ఇరవై సంవత్సరాలు చిన్నది. నేను పూర్తిగా సమృద్ధిగా ఉన్నాను. నా అద్భుతమైన సంపద వచ్చింది. నేను సౌ సార్వభౌమాధికారిని. నా అప్పులన్నీ తీర్చబడ్డాయి. నేను సమృద్ధిగా ఉన్నాను. ఎప్పుడు నేను పొందాలనుకుంటున్నాను. నేను అపరిమితమైన సంపద మరియు సమృద్ధిగా ఉన్నాను. ఫ్రెండ్స్, ఇవన్నీ మనము రోజు ఇది వినడం వల్ల, చదవడం వల్ల ఎంతో మన లోపల కొన్ని బ్లాక్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోబడతాము. మరి ప్రతి ఒక్కరు దీన్ని విన్న వాళ్ళందరికీ మరీ మరీ పేరు పేరున నా ఆత్మపూర్వక ప్రణామాలు తెలుపుకుంటున్నా. మరి ఫ్రెండ్స్, ఇంత చక్కటి అల్లాబక్ష్ గారు మనకి ఈ సంకల్ప సిద్ధి ద్వారా నూట ఇరవై నాలుగు పదాలను మనకు తెలియపరిచేందుకు ఆ మాస్టర్కి వేల వేల ఆత్మపూర్వక ప్రణామాలు తెలుపుకుంటా. మీ అందరి ఇది విన్నందుకు thank you, thank you, thank you.